నమస్తే, నేను మీ Janam tv shankar. పాలమ్మిన పూలమ్మిన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కూడా అమ్ముతున్నా అని చెప్పేసి మల్లారెడ్డి కేసీఆర్కి చెప్తున్నాడు. ఎందుకోసం ఆత్మరక్షణలో పడ్డాడు మల్లారెడ్డి? తన కాలేజీల మీద కాంగ్రెస్ పార్టీ కక్షగట్టి కాలేజీల మీద అంటే కూలగొట్టేటువంటి బఫర్ జోన్లో ఉన్నటువంటి కాలేజీలను కూలగొట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని కూలగొట్టింది కూడా. రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిండు. రేవంత్ రెడ్డి అరే సాలే అని చెప్పి చిటికేసి ఇట్లాంటి సవాలు చేసిండు. ఇప్పుడు ఆయన కాస్త పోయి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండు, ఈయన ఉన్న మంత్రి పదవి పోయింది మల్లారెడ్డిది, వచ్చి కూర్చొని ఎమ్మెల్యే సీట్లో కూర్చుండు. ఇప్పుడు ఆత్మరక్షణ అంటే ఉన్న కాలేజీలను కాపాడుకోవాలి, కాలేజీలకు ఇబ్బంది జరగొద్దు, తన భూదందాలు అట్లే జరగాలి అంటే ఏం చేయాలి అనేటువంటిది ఆలోచన వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పోతే తీసుకుంటట్టు లేరు, మరి ఏ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉంటే వాల్యూ లేదు అనే కాలేజీల మీద కూలగొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తుండు. ఏం చేయాలని ఆలోచించినప్పుడు పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గెలిచిండు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది. కాబట్టి ఏం చేయాలని ఆలోచించి చేస్తున్న సమయంలో మల్లారెడ్డికి టక్కున ఒక ఆలోచన వచ్చింది, టీడీపీ పార్టీలోకి పోతే బాగుంటుంది, టీడీపీ బీజేపీ ఒకటే కదా, సెంట్రల్లో బీజేపీ ఉంది, తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కాబట్టి నాకు బీజేపీ అండ తోడవుతుంది, టీడీపీలోకి పోతే ఇటు టీడీపీ అండ తోడవుతుంది, రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుంది, చంద్రబాబు సపోర్ట్ ఉంటుంది, కేంద్ర బీజేపీ పెద్దల పెద్దల సపోర్ట్ ఉంటుంది, అప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయలేడు నన్ను అనే ఆలోచన వచ్చింది. అప్పుడు ఏం చేసిండంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజే మల్లారెడ్డి చంద్రబాబు నాయుడికి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పిండు. చెప్పగానే చంద్రబాబు ఏమన్నాడు, మళ్ళీ మీరు టీడీపీ కదా, గతంలో మల్కాజ్గిరి ఎంపీ గెలిచిండు మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి, అయితే గతంలో నువ్వు టీడీపీ కదా, మళ్ళీ టీడీపీలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉంటే చూడని చెప్పేసి ఇట్లా రాయేసిండు అన్నట్టు. ఈయన ఆలోచనలో పడ్డాడు మల్లారెడ్డి, టీడీపీలోకి పోతే బాగానే ఉంటుంది, ఇటు చంద్రబాబు నాయుడు కేంద్రంలో చక్రం తిప్పుతుండు, మోడీ దగ్గరకు వచ్చి తీసుకుపోతుంది, ఎందుకు ఈయన లేనిది ఏం చేయలేడు. ఇప్పుడు ఈయన ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఈయన మద్దతు లేనిది ఏం చేయలేరు, కాబట్టి ఇప్పుడు ఏం చేయాలన్నా చంద్రబాబును కాదని చెప్పేసి నరేంద్ర మోడీ చేయడు, కాబట్టి నా మీద దాడి చేయాలన్నా కేంద్రం ఆపుతుంది, రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు తీసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఆపుతుంది, చంద్రబాబు తోడుగా ఉంటాడని ఈయన ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడ్డానికి ఏం చేసిండు, తన సన్నిహితులతోటి, కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులతోటి, కార్పొరేటర్లతోటి, అనుచరులతోటి, వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎంపీ మర్రి రాజశేఖర రెడ్డి, ఈయన మేడ్చల్ ఎంఏ ఎమ్మెల్యే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి మర్రి రాజశేఖర రెడ్డి, ఈయననేమో చామకూర మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులతో కూర్చొని ఆలోచిస్తున్నారు, టీడీపీలోకి పోతే ఏంటి పోకపోతే ఏంటి అని ఆలోచనలో ఉన్నారు. మొత్తం మీద టీడీపీ వైపు మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి చూస్తున్నాడు. ఇది కేసీఆర్కు మనం షాక్గా కూడా చెప్పొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు టీఆర్ఎస్ పార్టీని వదిలేసి వేరే పార్టీలకు పోతున్నారు. ఈయన డిఫరెంట్ కోణాన్ని ఎంచుకున్నాడు చామకూర మల్లారెడ్డి. పోతే బీజేపీలోకి పోవాలి, పోతే కాంగ్రెస్లోకి పోవాలి. కాంగ్రెస్లో పోతే తీసుకుంటట్లేరు, బీజేపీలోకి పోతే ఇక్కడ అంత ఉపయోగం లేదు కాబట్టి డైరెక్ట్ బీజేపీ పోకుండా బీజేపీ తోటి ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి టీడీపీలోకి పోతే పాత పరిచయం ఉన్న చంద్రబాబు తోటి చాలా దగ్గరగా ఉండొచ్చు. తన మీద జరిగేటువంటి దాడులను, భూ ఏవైతే ఉన్నాయో కుంభకోణాలు బయటపడకుండా ఉండేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నాం మల్లారెడ్డి. బీజేపీ టీడీపీ పొత్తు కలిసి వచ్చింది కాబట్టి నాకు కూడా అండ, బీజేపీ అండ ఉంటుంది టీడీపీలోకి పోతే. అట్లా ఈ రాష్ట్రంలో పికప్ చేసుకోవచ్చు. రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తే ఆ బీజేపీ పొత్తున్నప్పుడు మళ్ళీ ఏదో ఒక పదవి వస్తుంది, లేకపోతే కేంద్రంలో రాజ్యసభను ఇంకేదో ఒకటి వస్తుంది ఏ అనే ఆలోచనలో ఉన్నా. అంటే త్వరలోనే బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీ పార్టీలోకి పోయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కేసీఆర్ను గత నాలుగు రోజుల కిందనే కలిసి వచ్చిండు. మరి ఏం ముచ్చట పెట్టి వచ్చిండో పోయేస్తా బాయ్ బాయ్ అని చెప్పిండు ఆయన కేసీఆర్కి అనేటువంటిది చర్చ నడుస్తుంది. మొత్తం మీద చామకూర మల్లారెడ్డి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అయితే పక్కా రాష్ట్రంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతుంది కాబట్టి ఆ పార్టీని, టీడీపీ పార్టీని జాతీయ స్థాయిలో తీసుకుపోవడానికి కొన్ని ఆలోచనలు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో గత పూర్వ వైభవం టీడీపీకి తీసుకురావాలనే ఉద్దేశంతో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడి కోసం వెతుకుతుండు, ఒక మంచి నాయకత్వం కోసం. గతంలో కాసాని జ్ఞానేశ్వర్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలోకి పోయిండు, మొన్న ఎంపీగా పోటీ చేసిండు, చేవెళ్ల నుంచి ఓడిపోయిండు. కాబట్టి టీడీపీ రాష్ట్ర తెలంగాణ అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది. దాన్ని చామకూర మల్లారెడ్డితోటి నింపితే టీడీపీ మళ్ళా వస్తుందని చంద్రబాబుకు ఆయనకు ఒక స్వార్థం ఉంది. టీడీపీలోకి పోతే నన్ను నేను కాపాడుకుంటా అనే స్వార్థం చామకూర మల్లారెడ్డికి ఉంది. మరి ఏమవుతుందో చూడాలి.